Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
విజయనగరం నియోజకవర్గం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు బుధవారం సాయంత్రం విజయనగరం పట్టణం 1వ డివిజన్ కొత్తపేట స్వీపర్ వీధిలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన విజయనగరం శాసనసభ తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి పూసపాటి అదితి విజయలక్ష్మి. ఈ సందర్భంగా వైకాపాకు చెందిన దశమంతుల సతీష్, బండి యశ్వంత్, మాడుగుల ఈశ్వరరావు, దశమంతుల మణికంఠ, దశమంతుల భాస్కర్, దశమంతుల జయరాం, జలగడుగుల జగదీష్తో పాటు 50 కుటుంబాల వారు అదితి గజపతిరాజు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మనం వార్డ్ 1లో ఉన్నాం. ఈ వార్డ్లో 50 కుటుంబాలు, 50 కుటుంబాలు జాయిన్ అయ్యారు. అయితే మనం చూస్తుంటే ఇక్కడ D Satish, B Yashwant, M Eswararao, D Mohan Manikanta, అలాగే డి భాష. అయితే వాళ్ళ కుటుంబాలు కూడా మనతో పాటు తెలుగుదేశం పార్టీతో నడుస్తారని వీళ్ళందరూ జాయిన్ అవ్వటం జరిగింది. అయితే మనం చూస్తుంటే నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన డెవలప్మెంట్ పనులు, అలాగే నాన్నగారు చేసిన అభివృద్ధి విజయనగరం కోసం, ఇవన్నీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పురోగతి పదంలో ఉంటుందని ఇవన్నీ చూసి వాళ్ళు పూర్తి నమ్మకం మీద తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. అయితే ఇప్పుడు చూస్తుంటే నేను ఒక ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి, బీజేపీ పార్టీకి పోటీ చేస్తున్నాను విజయనగరం కాన్స్టిట్యుయెన్సీ నుంచి. అలాగే మనకి ఒక ఉమ్మడి మేనిఫెస్టో సూపర్ 6 ద్వారా మనకి ప్రజలందరి దగ్గరికి వెళ్తున్నాము. అయితే ఈ సూపర్ 6 పథకాల్లో ఏమేమి ఉన్నాయంటే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మహిళలకి ఇస్తారు, అలాగే ఫ్రీ బస్ ప్రయాణం, అలాగే చదువుకునే పిల్లలకి 15,000 రూపాయలు, అలాగే రైతులకి 20,000 ఆర్థిక సహాయం, అలాగే 18 ఇయర్స్ దాటిన ఆడపిల్లలకి 1,500, అలాగే అన్ని మంచి మంచి పథకాలు ఇంకా ఉన్నాయి. అంటే ఏంటంటే ఇప్పుడు 12th class దాటిన ఆడపిల్లలకి కళలకి రెక్కలు అనే పథకం ఒకటి ఉంది. ఈ కళలకి రెక్కలు ప్రకారం మీరు www.కళలకి రెక్కలకి వెళ్తే దాంట్లో ఆ ఆడపిల్లలు ఏ కళ కన్నారు అంటే డాక్టర్ అంటే డాక్టర్, ఇంజనీర్ అంటే ఇంజనీర్, అలాగే టీచర్ అంటే టీచర్, వాళ్ళు ఏ కళ కన్నారో దాంట్లో నింపితే మన ఉమ్మడి ప్రభుత్వం వచ్చాక వాళ్ళు పూర్తిగా సహకారం ఇస్తారు, లోన్ ఇస్తారు. ఆ లోన్కి ఇంట్రెస్ట్ కూడా గవర్నమెంటే కడుతుంది.
వాళ్ళ చదువు అయ్యే వరకు ఇంట్రెస్ట్ కూడా గవర్నమెంటే కడుతుంది. అదేవిధంగా పెన్షన్ కూడా 4,000 రూపీస్కి పెంచుతున్నారు. 50 ఇయర్స్ దాటిన వాళ్ళకి 4,000 రూపాయలు. అలాగే పెళ్లి కానుక 1,00,000 రూపాయలు. అలాగే చంద్రన్న బీమా కూడా 10 లక్షల వరకు పెంచుతూ ఉన్నారు. అలాగే ఎన్నో ఉద్యోగాలకి లోకేష్ గారు ప్రత్యేకంగా ప్రణాళిక వేశారు. అయితే మన రాష్ట్రానికి 20 లక్షల ఉద్యోగాలకి ప్రణాళిక వేశారు. అలాగే ఎవరికైతే ఉద్యోగాలు లేవో వాళ్ళకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి.
సరిపోద్ది.
ఈ మంచి మంచి పథకాలన్నీ మన ప్రభుత్వంలో చేశారు.
మళ్ళీ అక్కడికి మళ్ళీ ఉపయోగించుకోవాలి. ఎక్కువైపోతుంది మీరు నెక్స్ట్ ఉపయోగించుకోవచ్చు.
అయితే మీరు సైకిల్ గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించినట్లయితే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయి మన రాష్ట్రానికి సుపరిపాలన తెస్తారని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.